హాయ్ అండి, welcome back to my channel. అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఒక ఫుల్ డే వ్లాగ్తో అయితే మేము ముందుకు వచ్చేసాను అనమాట. ఇది వచ్చేసి మా అమ్మ వాళ్ళ ఇంట్లో సెకండ్ డే రోజు నేను తీసిన ఫుల్ డే వ్లాగ్ అనమాట. వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి, లాస్ట్ వరకు వీడియో చూసేయండి. ఇదండి ఎర్లీ మార్నింగ్ వైబ్స్ అనేవి ఈ విధంగా ఉంటాయి. ఇంట్లోకి సన్ రైజెస్ మార్నింగే పడితే ఎంత బాగుంటుంది కదా. ఇదిగోండి మా పాపకైతే గోరింటాకు కావాలని చెప్పేసి గోరింటాకు అయితే కోసుకొని తెచ్చుకుందనమాట. మా తమ్ముడు తిను వెళ్ళి కోసుకొని తెచ్చుకున్నారు. ఇంకా ఇక్కడ వచ్చేసి మంచిగా క్లీన్ చేసేసుకున్న తర్వాత ఇక్కడైతే మిక్సీ పట్టేస్తాము. ఇంకా పెట్టేదాకా ఆగదండి, తీసేదాకా ఆగదనమాట. ఒకసారి పెట్టుకుంది, మళ్ళీ నైట్ నేను మళ్ళీ పెట్టుకున్నాక మళ్ళీ నాతో పాటు కూడా పెట్టుకుంది అనమాట. ఇంకా గోరింటాకు పెట్టుకుంటే పిల్లల కష్టాలు ఎలా ఉంటాయి అనేది ప్రతి ఇంట్లోనే ప్రతి వాళ్ళకి తెలిసిందే. ఇదిగోండి ఇంకా టిఫిన్ అన్నీ కంప్లీట్ అయిపోయాక ఇంక ఇక్కడ వచ్చేసి గ్రేప్స్ జ్యూస్ అయితే చేస్తుందన్నమాట. ఇంకా మా పాప అయితే అక్కడ కూర్చొని నేనైతే చూస్తాను అని చెప్పేసి ఇద్దరు కలిసి గ్రేప్స్ జ్యూస్ అయితే చేస్తున్నారు. ఇదిగోండి గోరింటాకు అయితే ఇంతోటి అయ్యిందనమాట. చాలా ఎక్కువ మాకు, కానీ మిగిలితే తర్వాత హెయిర్కి ఇంకా అంతా చేసి పెట్టుకుంటాం అనమాట, మిగిలి సరిపోతుంది. ఇదిగోండి గ్రేప్స్ జ్యూస్ అయితే ఈ విధంగా రెడీ అయిపోయింది.
ఇంకోండి ఇంకెక్కడ వచ్చేసి పుదీనా అయితే కట్ చేయడానికి అని చెప్పేసి కిందకు వచ్చాను అనమాట. అంటే బిర్యానీ చేద్దామని చెప్పేసి ప్లానింగ్, చికెన్ అయితే ఉంది, బిర్యానీ చేద్దామని చెప్పేసి సింపుల్గా పుదీనా అయితే చెట్టుకుందని చెప్పేసి కోసుకొని వచ్చాను. ఈలోపు ఇంకెక్కడ వచ్చేసి మా పాప గోరింటకు పెట్టేదాకా ఊరుకోలేదంట. ఇంకా మా అమ్మ అయితే మా పాపకైతే గోరింటాకు పెడుతుంది. చూడండి అలా వద్దంట, మళ్ళీ చుక్కలే కావాలని చెప్పేసి ఫేస్ చూసారా ఎలా పెట్టేసిందో, చుక్కలే కావాలంట. ఒక్కొక్కసారి అయితే ఇంకా పిల్లలు వాళ్ళకి నచ్చిందే కావాలంటూ ఉంటారు కదండి. ఇలా వద్దంట, స్ట్రైట్గా ఇలాగ చుక్కలు చుక్కల కింద కావాలంట. ఇక్కడైతే వంటకైతే రెడీ చేసేసుకుంటున్నాను. ఇదైతే ఫ్రాన్స్ చిన్నగా కొంచెం ఫ్రై చేద్దాము, ఫ్రాన్స్ అయితే తీసుకొచ్చారు. కొంచెం కర్రీ, కొంచెం ఫ్రాన్స్, కొంచెం ఏమో బిర్యానీ చెప్పని చెప్పేసి మిగిలైతే రెడీ చేసుకున్నాం అనమాట. దానికోసం అల్లం వెల్లుల్లి ఇంకా మిరియాలు అంతా కలిపి ఇలాంటి చిన్న రుబ్బురేల్లో ఇలాగా రుబ్బుతున్నాను అనమాట. మనం మిక్సీలో వేసే కన్నా ఇలా రుబ్బితే కొంచెం టేస్ట్ బాగుంటుంది. ఇదిగోండి ఈ చాపర్ వచ్చేసి మా అమ్మ వాళ్ళకి ఇక్కడ మ్యారేజెస్ అవుతూ ఉంటాయి కదా, రిటర్న్ గిఫ్ట్స్ కింద ఇలాంటివి ఇచ్చారంట. ఇదైతే నాకే అనమాట, నేను తీసుకెళ్ళిపోతాను వెళ్ళేటప్పుడు, ఇక్కడ ఉన్నప్పుడు అయితే యూస్ చేస్తానని చెప్పేసి తీసుకున్నాను. ఇదిగోండి ఇంకా ఫ్రాన్స్ ఫ్రైకి అయితే అన్నీ రెడీ చేసేసుకుంటున్నాను.
ముందుగా ఆయిల్ వేసుకున్న తర్వాత ఇలాగా ఉల్లిపాయలు అయితే వేసేసుకోవాలి. ఉల్లిపాయలు ఫ్రై అయిపోయాక ఇంకా రెడీ చేసుకొని పెట్టుకున్నాను కదండి ఇందాక, అది కూడా వేసేసుకోవాలి. తర్వాత ప్రాన్స్ అయితే వేసేసుకోవాలి. ప్రాన్స్ నుంచి వాటర్ వచ్చేదాకా వెయిట్ చేయాలి. ప్రాన్స్ నుంచి వాటర్ వచ్చేసిన తర్వాత ధనియాల పొడి, గరం మసాలా వేసేసుకొని ఎంత వాటర్ క్వాంటిటీ కావాలో అంత వాటర్ వేసేసుకొని లాస్ట్కి డ్రై అయ్యేదాకా మనం ఫ్రై చేస్తూనే ఉండాలన్నమాట.
ఇదిగోండి, ఇంకా ప్రాన్స్ ఫ్రైతో పాటు పక్కన వచ్చేసి బిర్యానీ కూడా పెట్టేసామన్నమాట. అయితే ప్రాన్స్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఇంక ఇక్కడ వచ్చేసి మా అమ్మ అయితే ఇంకా ములక్కాడ వేసి ఇలాగ చాలా టేస్టీగా ఉందండి. ఇది వచ్చేసి ప్రాన్స్ కర్రీ అయితే సింపుల్గా చేసేస్తుంది. అక్కడ వచ్చేసి బిర్యానీ కూడా రెడీ అయిపోయింది, విజిల్స్ వచ్చేసాయి. మా లంచ్ మీల్ వచ్చేసి ఇదన్నమాట. ప్రాన్స్ సిక్స్టీ ఫైవ్ అనొచ్చు, ప్రాన్స్ ఫ్రై అనొచ్చు, ప్రాన్స్ డీప్ ఫ్రై అనొచ్చు, ఏదైనా అనొచ్చు. ఇదిగోండి, ఇది వచ్చేసి ప్రాన్స్ ములక్కాడ గ్రేవీ కర్రీ అనమాట. ఇంక ఇది వచ్చేసి చికెన్ బిర్యానీ. ఈ రోజు అయితే మా అమ్మ నేను వచ్చానని చెప్పేసి ఈ అన్ని వెరైటీస్ అయితే రెడీ చేసింది. మా తమ్ముడు అయితే హనీ వస్తుందని చెప్పేసి, అంటే మా పాప వస్తుందని చెప్పేసి ఇంకా ముందు రోజే చాక్లెట్స్ అన్నీ తీసుకొచ్చి ఇలా ఇంట్లో పెట్టాడంట. ఇంక ఇక్కడైతే మాదైతే పల్లెటూరు కదండి, మేమైతే మండపేట వెళ్ళి తెచ్చుకోవాలి ఏం తెచ్చుకోవాలన్నా. ఇంక అందుకే ఇలాగా తెచ్చేసుకొని పెట్టేసుకుంటే ఎప్పుడన్నా అడిగితే ఇవ్వచ్చు కదా అని చెప్పేసి మళ్ళీ అత్తమాట కూడా ఇవ్వము, ఎప్పుడన్నా ఒకసారి అయితే ఇస్తామన్నమాట. ఇదిగోండి ఈవినింగ్ నేను పెట్టుకున్నాను. నేను పెట్టుకున్న తర్వాత తనకి కావాలంట, ఇంకా తనకు కూడా పెట్టిందనమాట మా మమ్మీ. మళ్ళీ ఇది వచ్చేసి సెకండ్ టైమ్. ఇంకా యూ యూట్యూబ్లో నా వీడియో పెట్టేసుకొని ఇక్కడ వచ్చేసి మా అమ్మ హనీ నేను కూర్చొని మంచిగా చూస్తున్నాం అనమాట. ఈ వీడియో చూడలేదు ఎవరైనా, చూడకుంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఖచ్చితంగా చెక్అవుట్ చేసేయండి. లాస్ట్ ఫస్ట్ డే తీసిన వ్లాగ్ అనమాట మా ఊర్లో. ఇవన్ ఇది చూసుకుంటూ మంచిగా ఎంజాయ్ చేసుకుంటూ మా పాప వచ్చేసి చూసారా మా అమ్మ తల అయితే తింటుందన్నమాట. ఇక్కడ దురదొస్తుంది, ఇక్కడ దురదొస్తుంది గోకు అని చెప్పేసి. నేను అంతేనండి, చిన్నప్పుడు అలాగే చేసేదాన్ని అంట. అంతే కదండి, గోరింటాకు పెట్టుకుంటే ఎక్కడ లేని దురదలన్నీ గుర్తొచ్చేస్తూ ఉంటాయి.
ఇక్కడితో వ్లాగ్ అనేది ఎండ్ చేసేస్తున్నాను. మళ్ళీ ఒక చక్కటి వీడియోతో మేము ముందుకు వచ్చేస్తాను. వీడియో నచ్చితే ఒక లైక్ చేసేయండి. బాయ్ అండి, బాయ్.